Back to prime time debate. Hydra హడలెత్తిస్తున్నటువంటి క్రమంలో హైడ్రా అనేది బూచి కాదు, హైడ్రా అనేది భవిష్యత్తుకు ఒక భరోసా. హైడ్రా మూసి సుందరీకరిస్తాం, ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు కల్లా మూసి సుందరీకరణ జరుగుతుంది. ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే అక్కడ కట్టడాలు కట్టుకొని నివాసం ఉంటున్నారో గత కొన్నేళ్లుగా, వాళ్ళందరికీ కూడా ఇంటికి వెళ్తాం, కౌన్సిలింగ్ చేస్తాం, చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరైతున్నారో వాళ్ళను కూడా గుర్తిస్తాం, ఇబ్బందులు పడే వాళ్ళ కోసం ఒక సఖీ కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు కౌన్సిలింగ్ ఇస్తాం. బట్ ఖచ్చితంగా మూసీ ప్రక్షాళన అనేది జరిగి తీరుతుంది అన్నది ప్రభుత్వం ఘంటాపదంగా చెప్పేసింది. ఈరోజు ఖచ్చితంగా కూలగొట్టబోతున్నాం అని చెప్పింది. బట్ ఒక మానవతా దృక్పథంతో, మానవతా కోణంలో చేస్తాం మూసీ నది ప్రక్షాళన వరకు. ఇదంతా జరిగినటువంటి చర్చ. ఇంకా హైడ్రా వేరు, మూసీ నది ప్రక్షాళన మీద జరుగుతున్నటువంటి చర్చ వేరు. సో ఈ రెండు వేరువేరుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. బట్ కమింగ్ టు వెంకట్ గారు, వెంకట్ గారు చిన్న ప్రశ్న. బాధితులు కష్టాల్లో ఉంటే బాధితులు ఎక్కడికి పోవాలి? ప్రభుత్వం దగ్గరికి పోవాలా, ప్రతిపక్షాల దగ్గరికి పోవాలా? ఈరోజు బాధితులంతా మైకులు పట్టుకొని హరీష్ రావు ముందు మాట్లాడుతున్నారంటే ప్రభుత్వం మీద నమ్మకం లేకే కదా. ప్రభుత్వం మాకు అన్యాయం చేస్తోంది, మా పొట్ట కొడుతుందని ఈరోజు ప్రతిపక్షాన్ని బాధితులంతా ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది?
సార్ ఇప్పుడు ఇదే విషయాలపైన నాకు కూడా కొంచెం ఎక్కువ డౌట్లు వస్తున్నప్పుడు నేను సెక్రటేరియట్కి ఈరోజు వెళ్ళాను. ప్రెస్ మీట్లో నేను కూడా కూర్చున్నాను. దానకిషోర్ గారు, రంగనాథ్ గారు ఇద్దరు మాట్లాడుతున్నప్పుడు చాలా స్పష్టంగా విన్నాం మేము. మూసీ నది ప్రక్షాళన వేరు, హైడ్రా వేరు, ఈ రెండు కలిపి చూడడానికి లేదు. మూసీ ప్రక్షాళన విషయానికి వచ్చినప్పుడు దానకిషోర్ గారు చాలా స్పష్టంగా ఒక మాట చెప్పిండే, గౌరవ ముఖ్యమంత్రి గారిని పదివేల ఇళ్ళ వరకు మనం వెకేట్ చేయాల్సి ఉంటుంది సార్, పదివేల కుటుంబాలకి మనం డబుల్ బెడ్ ఇళ్ళని కేటాయించాల్సి ఉంటుంది సార్ అని చెప్పి చెప్పినప్పుడు పదివేల ఇల్లు కాదు, పదిహేను వేల ఇల్లు కేటాయిస్తాం, పదిహేను వేల ఇళ్ళని అట అలకట్ చేస్తాం.
ఎగ్జాక్ట్, నేను అదే చెప్పాను.
ఎందుకంటే ఇన్ కేస్ ఫ్యామిలీలు ఎక్కువ ఎక్కువ ఉన్నా కూడా, ఇన్ కేస్ వెనక ముందు జరిగినా కూడా తర్వాత మనం వాళ్ళు బాధపడదు, వాళ్ళు ఇబ్బంది పడదు. సార్ ఒక మాట స్పష్టంగా ఏం చెప్పదలుచుకున్నాం అంటే, వెకెట్ చేపియకంటే ముందే ఫస్ట్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను ఎలాకేట్ చేసిన తర్వాతనే వాళ్ళని ఇక్కడ మోటివేట్ చేసి వెకెట్ చేపిస్తున్నాం సార్. ఇంకో విషయం ఏంటంటే ఇదేదో ప్రభుత్వం ప్రభుత్వంగా చేస్తలేదు సార్. ఎన్జిఓస్ లైక్ హరగోపాల్ గారు కానీ, లేకపోతే కొన్ని కేంద్రం మీరు సఖీ కేంద్రాలని చెప్పారు, అదేవిధంగా చాలా ఎన్జిఓస్, ఏ ఎన్జిఓస్ అయితే మనకు మూసీ నది వరద వరదలు వచ్చినప్పుడు, మూసీ నది పక్కన ఇది రోగాల బారిన పడుతున్నప్పుడు, కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతున్నప్పుడు ఏ ఎన్జిఓస్ అయితే దాంట్లో ఇన్వాల్వ్ అయినాయో ఆ ఎన్జిఓస్ యొక్క హెల్ప్ తీసుకొని వాళ్ళ ద్వారానే ఈరోజు ప్రభుత్వం వెళ్తుంది సార్. ఒక విషయం మీకు చెప్పాలి సార్, మూసీ నదికి వరదలు వచ్చినప్పుడు గేట్లు ఎత్తవేయాలంటే దానికంటే ముందు మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ వేకెట్ చేపించాల్సి ఉంటుంది. అది కూడా ఒక రోజు రెండు రోజులు కాదు సార్, దాదాపు వారం రోజులు, పది రోజులు, నెల రోజుల పాటు వేకెట్ చేయాల్సింది ఉండే సార్. ఎందుకంటే దానకిషోర్ గారు ఇది వాటర్ మేనేజ్మెంట్ బోర్డులో పనిచేశారు, హెచ్ఎండిఏ కమిషనర్గా వారు పనిచేశారు. సో చాలా వరకు వాళ్ళు పనిచేసిన అనుభవంతో వాళ్ళు దీన్ని టేకప్ చేసే ప్రయత్నం చేశారు. దానకిషోర్ గారు చాలా స్పష్టంగా ఒక మాట చెప్పుండే, హ్యుమానిటేరియన్ కన్సర్న్ లేకుండా ఈ పని కనుక చేయగలిగితే, ఎవరైతే మనం మూసీ ప్రక్షాళన కోసం వరల్డ్ బ్యాంక్ నుంచి మనం అప్రోచ్ అయ్యామో, వరల్డ్ బ్యాంక్ చాలా స్పష్టంగా చెప్పింది, హ్యూమన్ రైట్స్ వయలేట్ కాకుండా వాళ్ళ నివాసాలను ఇబ్బంది కలగకుండా మీరు చేయగలిగితే మేము హండ్రెడ్ పర్సెంట్ దానికి ఏది మన మేము హెల్ప్ చేయడానికి సిద్ధపడతామని చెప్పింది సార్. ఒకసారి మనం నేపథ్యంలోకి వెళ్దాం సార్. మనం అనుకుంటున్నాం మూసీ నది అంటే ఎక్కడో మనకు అది మనకు అనంతగిరి కొండల్లో పుట్టి హైదరాబాద్ ఎండింగ్లో అది అంతరించిపోతుందని మనం అనుకుంటాం సార్.
అవును,
కానీ రియాలిటీ అది కాదు సార్. భువనగిరి, నల్గొండ, సూర్యాపేట, సూర్యాపేట ఎండింగ్ ఏదైతే మఠంపల్లి ఆ ఏరియాలో ఉంటుందో ఆ ఏరియాలో కృష్ణానదిలో కలుస్తుంది సార్. అక్కడి వరకు కనీసం మూసీ నది నీళ్లను పొలాలకు మళ్లించుకోవడానికి కానీ, మూసీ నది నీళ్లను వేరే పర్పస్ యూటిలైజ్ చేసుకోవడానికి కానీ రైతులు అంత ఈజీగా ఇంట్రెస్ట్ చూపరు సార్. అంటే అంత పెద్ద జీవనది సార్.
అంటే సరే, మీరు మీరు చెప్తున్నట్టు మూసీ అనేది ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయం కాదు, ప్రతిపక్షానికి సంబంధించినటువంటి విషయం కాదు.
మేమేమంటారు విషయం అసలే కాదు
ఇది ప్రజలకు సంబంధించింది, నదీ జలాలకు సంబంధించినటువంటిది, వ్యవసాయానికి సంబంధించింది, తాగునీరుకి సంబంధించినటువంటి అంశం, ప్రజలకు సంబంధించినటువంటి అంశం. దీంట్లో ప్రభుత్వం మొండిపోకడబోతోందా? అఖిలపక్షాలను కూడా కలుపుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం లేదా? ఎందుకు అఖిలపక్ష సమావేశం పెట్టాలని ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఈ విషయంలో? సరే, వాళ్ళ సలహాలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా.
సార్. ఒక విషయం ఏంటంటే మేము ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకునేది ఏంటంటే, సుధీర్ రెడ్డి గారు ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే, గత మాజీ కూడా అప్పుడు కూడా ఎమ్మెల్యే ఉండే సుధీర్ రెడ్డి గారు మూసీ డెవలప్మెంట్ కార్పొరేషన్కి చైర్మన్గా చేశారు సార్. అప్పుడు కూడా మూసీ డెవలప్మెంట్ కోసం అని చెప్పి నిధులు కేటాయించారు సార్. మూసీ నది డెవలప్మెంట్కు నిధులు కేటాయించడం అంటే మూసీలో చెట్లు నాటేయడము, మూసీ పక్కన చెట్లు నాటేయడం, ఇదొక్కటే అంశంగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు సార్. మూసీ నదిలో సీవేజ్ వాటర్ని, రెయిన్ వాటర్ని ఇవన్నింటిని హార్వెస్ట్ చేసి ఆ నీళ్ల ద్వారా సార్ మనం ఏమనుకుంటున్నాం అంటే నీళ్లు గలీజుకున్నాయి. నీకు ఒక్క విషయం మాత్రమే కాదు సార్, మీరు ఒకటి నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, అన్నగారు కూడా లైవ్లో ఉన్నారు. మనకు ఉప్పల్ భగాయత్ అని మీరు విని ఉంటారు. ఉప్పల్ భగాయత్ అని హెచ్ఎండిఏ ఫ్లాట్స్ ఉంటాయి సార్. అక్కడ కనీసం బోర్లు వేసుకోరు సార్. అది మూసి పక్కన ఉంటుంది, బోర్లు వేసుకోరు. ఆ బోర్ నీళ్లు తాగరు, ఆ బోర్ నీళ్లు నెత్తి మీద కూడా పెట్టుకోరు. ఎందుకంటే మళ్ళీ మంజీరా వాటర్ మీద ఆధారపడి ఉంటారు, సపరేట్ ట్యాంకర్ని తెప్పించుకుంటారు. అంటే మూసి పరావక ప్రాంతంలో ఉన్న ప్రాంతాల్లో బోర్లు వేసి నీళ్లు మనం స్నానం చేయడానికి కూడా ఉపయోగపడడానికి అనుకూలంగా లేవు సార్.
ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న, కాంగ్రెస్ నాయకులకు ఒక చిన్న ప్రశ్న, ఒకటే ప్రశ్న, మీకే మీరు సమాధానం చెప్పండి, మీకే ప్రశ్న.
కాబట్టి విషయం ఏంటంటే సార్, ఒక ఒక మాట చెప్పండి చెప్పండి చెప్పండి.
ఈరోజు మీరు ప్రజల కోసం ఏదో బాగు చేస్తాం, ఉద్ధరిస్తాం అంటున్నారు. ఈరోజు మూసినది అంటున్నారు, పదిహేను వేల ఇళ్ళు కొట్టేస్తాం అంటున్నారు, పదిహేను వేల పదిహేను వేల మందిని రోడ్డు మీద తీసుకొస్తా అంటున్నారు. ఈరోజు నిజంగా మీరు ప్రజల పక్షాన కొట్లాడేదే ఉంటే ఇదే ఎన్జిఓస్ కానీ వీళ్ళందరూ చూస్తూ ఉన్నారు. మీరు నిజంగా ప్రజల పక్షాన కొట్లాడుతూ ఉండు వాళ్ళు అయితే ఈరోజు ప్రజలందరూ న్యాయం కోసం మీ నాయకుల దగ్గరికి, మీరు ఈరోజు ప్రభుత్వంలో ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, మీ దగ్గరికి రావాలి. కానీ తెలంగాణ భవన్లో కేసీఆర్ గారే మాకు న్యాయం చేయగలుగుతారు, బీఆర్ఎస్ పార్టీ న్యాయం చేయగలుగుతారు ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక అందరూ న్యాయం కోసం తెలంగాణ వైపు మా వైపు చూసిర్రు, తెలంగాణ భవన్కి వచ్చిర్రు, న్యాయం చేయండి అంటే మా బీఆర్ఎస్ ఒక నిమిషం న్యాయం అడగండి, చెప్పి క్వశ్చన్ క్వశ్చన్ కంప్లీట్ చేయండి, క్వశ్చన్ చేయి కంప్లీట్ చేయండి.
క్వశ్చన్ అడిగారు క్వశ్చన్ అడిగిర్రు క్వశ్చన్ అడిగిర్రు కదా, ఇప్పుడు నేను సమాధానం చెప్తా. నేను అన్న క్వశ్చన్ మీరే చెప్పి ఆన్సర్ మీరే చెప్తే నేనే సమాధానం చెప్పాలి మరి. ఇప్పుడు ఒక క్వశ్చన్ అడిగినావు కదా, నేను ఆన్సర్ చేయాలి సార్. నేను ఆన్సర్ చేయాలా వద్దా సార్? నేను ఆన్సర్, నువ్వు క్వశ్చన్ కంప్లీట్ చేయను కదా, ఆన్సర్ కూడా నువ్వే చేస్తున్నావు సార్.
బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ నాయకుల దగ్గరికి ఎందుకు వస్తా ఉన్నారు?
నేను ఒకటి సార్ ఒక మాట చెప్తున్నాము, ఒక ఇప్పుడు దీన్ని పొలిటికల్ యాంగిల్లో తీసుకెళ్ళొద్దు సార్. ఇప్పుడు ఇరవై ఎనిమిది వేల వరకు అక్రమ కట్టడాలు ఉన్నాయని చెప్పిన
అయ్యో నో నో పొలిటికల్ యాంగిల్ అవుతుంది
పొలిటికల్ యాంగిల్ ఎక్కడదండి?
చెప్పిన కేసీఆర్ గారు ఇరవై
కదా, పొలిటికల్
మీరు
ఎనిమిది వేల వరకు
యాంగిల్
మీరే అన్నారు ప్రజల
అక్రమ కట్టడాలు
తీసుకెళ్ళకపోవద్దు అంటే ఇప్పుడు
పక్షాన
ఉన్నాయని చెప్పిన కేసీఆర్
ఒక్క నిమిషం,
ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదు, ప్రజలు ప్రజలకు టైం ఇస్తున్నాము, ప్రజలను టైం మరి పంపిస్తున్నాము అని అంటున్నారు.
గారికి మేము ఒకటి విషయం చెప్తున్నాం సార్. సార్ ఒక మాట వినండి, మీరు మీరు వినండి మీరు వినండి సార్, మీరు వినండి సార్, మీరు మీరు వింటలేరు సార్.
మరి మీరు సమయం కేటాయిస్తున్నా మీరే అంటున్నారు, మీరే అంటున్నారు.
క్వశ్చన్ అడుగుతున్నారు కదా, నేను ఆన్సర్ చెప్పాలి కదా. శ్రీకాంత్ గారు నన్ను ఆన్సర్ చెప్పమంటారా?
ఒక నిమిషం,
ఎందుకు తీసుకోవద్దు పొలిటికల్ యాంగిల్? చాలా మంది పేదలు ఈరోజు పొట్ట చేత పట్టుకొని బయటకు వస్తుంటే పొలిటికల్ యాంగిల్ ఎందుకు కాదు?
నేను చెప్తాను సార్, సార్ నేను చెప్తాను సార్. సార్ ఒక సార్ ఒక మాట సార్ ఒక మాట సార్, మేము ఏమంటున్నాం అంటే గౌరవ కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గా రెండు వేల పదహారులో ఒక ప్రెస్ మీట్లో ఇరవై ఎనిమిది వేల వరకు అక్రమ కట్టడాలు ఉన్నాయి, అక్కడ ఒక ఫ్లయింగ్ స్క్వాడ్స్ని మేము పెట్టాము, మీరు ఎట్టి పరిస్థితుల్లో అక్రమ కట్టడాలను చేపట్టొద్దు, ఈ సా మన సహజ వనరులను కాపాడుకుందామని చెప్పి వారు చెప్పినప్పుడు ఒక మాట వాళ్ళు వాడుండే, మీడియా వాళ్ళు సహకరించాలి,
ప్రతిపక్షాలు ఖచ్చితంగా మాట్లాడతాయి కదా.
ఏ రోజు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము, ఏ రోజు కూడా కేసీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రజలను
ప్రతిపక్షం సహకరించాలని చెప్పి చెప్పుండే. మేమేమంటున్నాము, ఆ సహకారం మీ దగ్గర నుంచి ఎందుకు లోపిస్తున్నది? ఆ సహకారము
అదే కదా వాళ్ళు అడిగేది, అదే
ఇబ్బంది పెట్టే పని
మీ దగ్గర నుంచి ఎందుకు?
కదా.
చేయలేదు.
ఆ సహకారంలో భాగమే అఖిలపక్షం పెట్టమంటున్నారు.
సార్ సార్ శ్రీకాంత్ గారు నేను చెప్తా, శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు
కదా
ఆ సహకారంలో భాగమే ప్రతిపక్షం సహకరిస్తలేదని కాదు,
గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకాంత్ శ్రీకాంత్ గారు
మీకు
సహకారంలో
మీరు సార్
నిజంగా మీకు
భాగం అఖిలపక్షం పెట్టమంటున్నారు.
శ్రీకాంత్ గారు నేను క్లారిటీ ఇస్తా.
నిజంగా ప్రజల మీకు నిజంగా ప్రజల మీద విలువలు ఉంటే శ్రీకాంత్ గారు ఒకటే విషయం ఒకటే విషయం చెప్తా ఉన్నా, మీరు ఒక విషయం వినండి.
శ్రీకాంత్ గారు నేను క్లారిటీ ఏమిస్తా అంటే, ఎస్ ప్రజల మధ్య విలువలు ఉన్నాయి కాబట్టి, ప్రజల పట్ల మాకు గౌరవం ఉంది కాబట్టి మేము గౌరవ్ ఏది సెక్రటరీ గారు ఎవరైతే కమిషనర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారైనా దానకిషోర్ గారు పదివేల ఇల్లు కావాలంటే లేదు పదిహేను వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలని చెప్పి ఎస్ మీరు మేమేమంటున్నాం సార్, ఒక మాట చెప్తున్నాం సార్, ఒక మాట చెప్తున్నాం వినండి.
మీ అవునయ్యా, దానికి డోర్లు లేవు. ఒక విషయం, ఒక దానికి సమాధానం చెప్తే వినండి శ్రీకాంత్ గారు. కొంచెం మీరు పదివేల ఇండ్లు కాదు పదిహేను, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
ఇప్పుడు శ్రీకాంత్ గారు నన్ను క్వశ్చన్ అడిగినప్పుడు నేను ఆన్సర్ చేయాల్సి ఉంటుంది.
పదివేల ఇండ్లు కాదు పదిహేను వేల ఇండ్లు ఇస్తా అన్నారు కదా, మీరు వినండి.
ప్రభుత్వ వర్షన్ వినడానికి కూడా మీకు ఓపిక లేకపోతే ఎట్లా?
మీకు పదివేల ఇండ్లు కాదు, ఒక వినండి, మీకు పదివేల ఇండ్లు కాదు పదిహేను వేల ఇండ్లు ఇస్తా అంటున్నారు.
ప్రభుత్వ వర్షన్ వినడానికి మీకు ఓపిక లేకపోతే ఎట్లా?
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇదే వెంకటు, ఇదే కాంగ్రెస్ నాయకుడు, ఇదే బీఆర్ఎస్ నాయకుడు, ఇదే బీజేపీ నాయకుడు ఎవరైనా కానీ, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ప్రదేశంలో ఈ ఛానల్ దగ్గర ఉన్న, లేకపోతే అమీర్పేటలో ఇంకొక ఒక ప్రదేశంలో నేను బతుకుతున్న పది ఇరవై సంవత్సరాల నుంచి, నా తిండి అక్కడ, నా బట్ట అక్కడ, నా పిల్లల స్కూల్ ఇక్కడ, నా నాకు ఏదైతే నాలుగు రూపాయలు నా భార్య పని చేసుకు అక్కడ పని చేసుకుంటుంది, నా తల్లి ఇక్కడ పని చేసుకుంటుంది, నేను ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో పని చేసుకొని బతికే బడుగు బలహీన వర్గానికి సంబంధించిన వాడిని నేను.
ఇప్పుడు మీరు ఎమోషనల్ గా దాన్ని ఎందుకు తీసుకెళ్తున్నారు?
నన్ను తీసుకెళ్లి మీరు ఊరు చివరేస్తే నా పా నేను ఎట్లా బతకాలి, నా సంపాదన ఏంది, నా వాళ్ళ జీవితాలను ఆగం చేస్తా ఉన్నారు, రోడ్డు మీద తీసుకొస్తా ఉన్నారని చెప్తా ఉన్నా.
ఎమోషనల్ గా ఎందుకు తీసుకెళ్తున్నారు? ఎమోషనల్ గా ఎందుకు తీసుకెళ్తున్నారు? శ్రీకాంత్ గారు ఒక మాట చెప్తా, శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఒక మాట, శ్రీకాంత్ గారు నేను చెప్తా,
అంటే మీరు దీన్ని ఏమంటున్నారు? మూసి ప్రక్షాళనకు వ్యతిరేకమా ఇప్పుడు మీరు చెప్పే మాట?
ఎస్ అది కనబడుతుంది. ఒక నేను ఇంకో మాట చెప్తున్నా శ్రీకాంత్ గారు
అది జరగాల్సిందే,
మూసీ ప్రక్ష
శ్రీకాంత్ గారు
ప్రక్షాళన జరగాల్సిందే, ఆ నీళ్లు సుందరీకరించాల్సిందే, ఆ నది సుందరీకరించాల్సిందే,
అవునండి, మీ
శ్రీకాంత్
ఆ నీళ్ళను
డిపిఆర్
గారు శ్రీకాంత్ గారు
ఉపయోగించాల్సిందే. బట్ మీరు
అవునండి ఈరోజు అడుగుతున్నాం.
నేను
అనేది ఏంటి?
నేను చెప్తా,
చెప్తా నేను చెప్తా
ఊరవతల పంపించడం వేరు, అసలు గూడే లేకుండా చేయడం వేరు. బట్ ఒక
అవును,
శ్రీకాంత్ గారు నేను
గూడు కల్పిస్తామంటున్నారు
ఊరవతల కాదు, నేను
శ్రీకాంత్ గారు
కదా.
చెప్ గూడు లేకుండా చేస్తూ ఉన్నారు ఆల్రెడీ.
శ్రీకాంత్ గారు నేను సమాధానం చెప్తా, శ్రీకాంత్ గారు నేను చెప్తా సమాధానము.
ఇంకా ఒకవేళ ఊరవతలకు పంపించినా కూడా బతుకు తెరువు లేదంటున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు దాంతోపాటు జిహెచ్ఎంసీ కమిషనర్ గారు అమ్రపాలి గారు, దానకిషోర్ గారు వీళ్ళందరూ థేమ్స్ నదిని పరిశీలించిన తర్వాత, ఏ దక్షిణ కొరియాలో సియోల్ పోయిన తర్వాత అన్ని నదులను ప్రదర్శించిన తర్వాత ఒక మాట మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ఏంటంటే సార్, ఎక్కడైతే నదీ జలాలు కానీ నీళ్లు కానీ శుభ్రంగా స్పష్టంగా ఉంటాయో అక్కడ వ్యాపారాలు పెరుగుతాయి, అక్కడ పర్యాటక రంగం పెరుగుతుంది, ఆ చుట్టుపక్కల మనుషుల యొక్క జీవన విధానం పెరుగుతాయి. మేము ఒకటే అంటున్నాం ఏంటంటే, మూసీ నదికి మనం వరదలు వచ్చినప్పుడు, మూసీ నేను చెప్తా సార్, మూసీ నదికి వరదలు వచ్చినప్పుడు ఏది ప్రజలను వేకేట్ చేపిస్తున్నప్పుడు అక్కడ మీకు గమనించిన విషయం ఏంటి?
Yeah, I'll come back to you.
రెండు పంతొమ్మిది వందల ఎనిమిదిలో నిజాం కాలంలో ఒకసారి మూసి ఒకసారి వరదలు వస్తే అక్కడ చాలా మంది జీవితాలు ఇక్కడ ఆశ నాశనం అయిపోయినాయి.
అవును.
మేము ఏమంటున్నామంటే దీన్ని ఫ్యూచరిస్ట్ కోణంలో ఆలోచిస్తున్నాం. మీరు అనుకుంటున్నారు మూసీ నది అంటే కేవలం హైదరాబాద్ మాకటే చూస్తున్నారు. మూసీ నది అంటే భువనగిరి, నల్గొండ, సూర్యాపేట అన్ని ప్రాంతాలు మూసీ నది కిందకు చూసినప్పుడే ఇక్కడ ప్రజల జీవన విధానాన్ని మార్చడానికి మనం కంకణ బద్దులం అవుతాం సార్. సార్ మేమేం వాళ్ళు రాజకీయాలు మాట్లాడతారని మేము బట్టగాజి మీదేస్తలేము. కానీ హ్యూమన్ రైట్స్ కమిషన్లో హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఎన్జిఓస్ని దీంట్లో ఇన్వాల్వ్ చేసి ఎన్జిఓస్ యొక్క పాత్రను, ఎన్జిఓస్ యొక్క హెల్ప్ని దీంట్లో తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని చాలా సాఫ్ట్ కార్నర్లో తీసుకెళ్తున్నారు.
ఏం వెళ్ళిపోయా? పైసలు ఉన్నోనికి ఒక తీరు, పైసలు లేనోనికి ఒక తీరు, వేరే
One
అట్లా మేము అట్లా నిర్ణయం
వాడిని రోడ్డు మీద
second one second
చేస్తలేము.
తీసుకొచ్చి.
one second.